Hi friends, welcome back to our channel. చూడండి, అడిసి పువ్వులు. ఇది చాలా మంచిగా పూసింది. ఇంకా పూత పూర్తిగా రాలేదు. పూర్తిగా వస్తే మనకైతే ఏకం పసుపుగా కనిపిస్తాయి అన్నమాట తోట మొత్తం. చూడండి, ఇక్కడ నుంచి ఆ శివారు దాకా ఉంది. మనకి ఇది ఎంతో నేచురల్ ఆయిల్ అన్నమాట. ఆయిల్కి వాడతారు. మన రిఫైండ్ ఆయిల్ ఉంది కదా, దానికి ఇది వాడతాం అన్నమాట. చూడండి, ఒక గర్ర అయితే వేసుకున్నారు. ఇదైతే చాలా మంచిగా ఉంది. మనకి ఇలాంటి అందాలు కనిపించడం మన అదృష్టం అనుకుంటా. ఇది ప్రకృతి అందాల్లో అందమైన పువ్వులు ఇది. మనం ఎన్ని కొలేసినా ఈ పువ్వులతో అది పోల్చుకోలేమన్నమాట అంత అందాన్ని. ఇది తేనె కూడా కడుతుంది అనమాట హనీబీ. దీంతో కడితే చాలా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది, చాలా మంచి సువాసన కూడా కలిగి ఉంటుంది అనమాట. ఆ తేనె అయితే ఎంతైనా తిందామన్నట్టు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. జై జవాన్, జై కిసాన్. బాయ్.